అర్ధరాత్రి మామ చంద్రబాబు నాయుడికి ఫోన్ చేసి షాకింగ్ నిజాలు బయటపెట్టారట జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడికి ఫోన్ చేసి ప్రచారానికి నేను వస్తానంటూ షాక్ ఇచ్చారట. జూనియర్ ఎన్టీఆర్ స్వయంగా ఫోన్ చేసి నేను వస్తానని చెప్పడంతో మరి చంద్రబాబుకి నోట మాట రాలేదు. ఎన్టీఆర్ ఇండస్ట్రీలోనే నంబర్ వన్ హీరోగా ఎంతో గొప్పగా పేరు తెచ్చుకున్నారు. అంతేకాకుండా ఆయన రాజకీయంగా మరి ముందడుగు వేయాలని అయితే అనుకుంటూ చాలా మంది ఆయన్ని welcome చెప్తున్నారు. కానీ ఎన్టీఆర్ ఇప్పటి వరకు తెలుగు సినిమా ఇండస్ట్రీలో మరి తను పేరు తెచ్చుకోవడానికి మాత్రమే ప్రయత్నించారు. కానీ ఆయన ముందడుగు రాలేదు. కాకపోతే ఎన్టీఆర్ రాజకీయాల్లోకి రావాలని కోరుకునే వాళ్ళలో ఇప్పుడు అభిమానులు కూడా ఉన్నారు. అందుకే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ పరిస్థితిని చూస్తూనే ఉన్నారు. తెలుగుదేశం పార్టీ భవిష్యత్తులో మంచి విజయం సాధించాలి అంటే కావాల్సింది కాస్తంత కలరింగ్. మరి అది తెలుగుదేశం పార్టీ తరపున తను వస్తే మంచి విజయం సాధిస్తారని ప్రజలకు నమ్మకం కలగాలంటే తను రావాలని నిర్ణయించుకున్నారు జూనియర్ ఎన్టీఆర్. దానికి తగ్గట్టే ఇప్పుడు ఆయన వస్తున్నట్టుగా తెలుస్తోంది. స్వయంగా ఆ విషయాన్ని ఫోన్ చేసి చంద్రబాబు నాయుడికి అఫీషియల్గా చెప్పారట. త్వరలోనే నేను రాజకీయాల్లోకి వస్తానని, మీకు ఎలా కావాలన్నా సరే పార్టీకి సేవలు అందించడానికి నేను సిద్ధమే. నా వెంట మరింత మంది అభిమానులు తెలుగుదేశం పార్టీ కోసం వస్తారు. కాబట్టి భారీ మెజారిటీతో ఈసారి తెలుగుదేశం పార్టీ గెలుపొందుతుందని, దీనికి నేను ఇదే మరి ప్రామిస్ అంటూ చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది.